సముద్ర తీరంలో ఫిషింగ్ హార్బర్ ప్రకాశం జిల్లా మత్స్యకారులు ఎన్నో ఏళ్ల నుంచి కంటున్న కల ఇది. కానీ 3 ఏళ్ల నుంచి పనులు ముందుకు సాగటం లేదు. మరి మత్స్యకారుల కల కలగానే మిగిలిపోనుందా? కొత్త ప్రభుత్వంలోనైనా ఏర్పాటవుతుందా? ఎప్పట్లాగే అటకెక్కుతుందా?
ఏపీలో 8 చోట్ల ఫిషింగ్ హార్బర్లు, ఒక ఫిష్ ల్యాండ్ నిర్మాణానికి 2021 జూన్లో అప్పటి వైసీపీ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. సాగరమాల ప్రాజెక్టు 2 కింద 3,000 కోట్ల అంచనా వ్యయంతో ప్రభుత్వం వీటిని ఏర్పాటు చేసేందుకు నిర్ణయించింది. శ్రీకాకుళంలో 2, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో ఒక్కొక్కటి చొప్పున ఫిషింగ్ హార్బర్లను నిర్మించాలని నిర్ణయించారు. అందులో భాగంగా ప్రకాశం జిల్లా Kothapatnamలో ఫిషింగ్ హార్బర్లను ప్రభుత్వం నిర్మించడానికి స్థల సేకరణ కోసం సర్వే చేశారు. అయితే ఈ ఫిషింగ్ హార్బర్పై అప్పట్లోనే భూసేకరణ సందర్భంగా మత్స్యకారుల్లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. హార్బర్ నిర్మాణానికి సర్వే చేసిన ప్రాంతంలోని మత్స్యకారులు నిర్వాసితులుగా మారుతారన్న భయంతో కొంతమంది హార్బర్ నిర్మాణానికి ఒప్పుకోలేదు. దీంతో మధ్య మార్గంగా Kothapatnamలో కాకుండా పక్కనే ఉన్న పాదర్తి దగ్గర నిర్మాణం కోసం స్థల సేకరణ కోసం మత్స్యశాఖ ప్రయత్నాలు చేసింది. అయితే ప్రస్తుతం ఏపీలో కొత్త ప్రభుత్వం కొలువుదీరిన నేపథ్యంలో ఫిషింగ్ హార్బర్ నిర్మాణం పూర్తవుతుందా అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. Kothapatnam లేదా పాదర్తిలో ఫిషింగ్ హార్బర్ నిర్మాణం జరిగితే మత్స్యకారులకు ఉపాధి అవకాశాలు మెరుగవుతాయని మత్స్యకారులు ఆశాభావంతో ఉన్నారు.
హార్బర్ వస్తే బాగుంటుంది మాకు. హార్బర్ వస్తేనే బాగుంటుంది. అది ఇక్కడ ఏడ పెట్టుకుంటాం మా తెప్పలు. హార్బర్ పెట్టామనుకో ఆడ బోట్లో కట్టేసుకుంటాం, అది మాకు మంచిది.
ప్రకాశం జిల్లా Kothapatnam సముద్ర తీరంలో 369 కోట్ల రూపాయలతో ఫిషింగ్ హార్బర్ నిర్మాణానికి ప్రభుత్వం సమాయత్తమై ఇప్పటికీ 3 ఏళ్లు దాటిపోయాయి. ఇక్కడ ఫిషింగ్ హార్బర్ నిర్మాణం నిమిత్తం సమగ్ర ప్రాజెక్టు నివేదిక డిపిఆర్ను ఇప్పటికే అధికారులు తయారు చేశారు. మొత్తం 820 పడవలను నిలిపే విధంగా హార్బర్ సామర్థ్యం కలిగుండేలా నిర్మించేందుకు నిర్ణయించారు. దీని పరిధిలో ఏడాదికి 27,500 మెట్రిక్ టన్నుల చేపలను పట్టుకునే అవకాశం ఉంటుంది. స్థానిక మత్స్యకారులు కూడా పడవలను ఒడ్డుకు చేర్చకుండా హార్బర్లో నిలుపుకునే వీలు కలుగుతుంది. అయితే Kothapatnam ప్రాంతంలో ఫిషింగ్ హార్బర్ నిర్మాణం కారణంగా చెన్నై లాంటి ఇతర రాష్ట్రాలకు చెందిన మత్స్యకారులు పెద్ద ఎత్తున ఇక్కడ ఫిషింగ్ చేసేందుకు రాత్రి వేళల్లో అక్రమంగా చొరబడతారని స్థానిక మత్స్యకారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కొంతమంది ఇక్కడ హార్బర్ నిర్మిస్తే చుట్టుపక్కల గ్రామాలు ఖాళీ చేసి స్థల సేకరణ కోసం ఇవ్వాల్సొస్తోందన్న ఆందోళనతో హార్బర్ను వ్యతిరేకిస్తున్నారు.
షిప్పింగ్ హార్బర్ కట్టడం మంచిదే, కానీ ఇక్కడ లాభం కన్నా లాస్ చాలా మూడొంతులు ఉంటుంది. వ్యాపారం మనం చేసుకున్న వాళ్ళు చేసుకుంటే బాగానే ఉంటుంది, కానీ పక్క రాష్ట్రాల బోట్లు వచ్చి ఇక్కడ ఫిషింగ్ చేస్తారు. వాళ్ళు మేము అరకట్టాలంటే కట్టలేము. నైట్ మాకు బాగా బాగా వేటలు వెళ్తారు. ఆ వేటల వల్ల వాళ్ళు వచ్చి పైన బోట్లు వచ్చి వల్ల దించేస్తారు. అది మాకు చాలా నష్టం.
ఫిషింగ్ హార్బర్ విధి విధానాలు చెప్పాలని గ్రామంలోని కొంతమంది మత్స్యకారులు డిమాండ్ చేస్తున్నారు.
హార్బర్ నిర్వహణ బాధ్యత ప్రభుత్వానిదా, ప్రైవేటుదా, నాయకులదా అని ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికే కాలువల నిర్మాణం ద్వారా తీరం కోతకు గురవుతోందని, భవిష్యత్తులో చుట్టుపక్కల గ్రామాలకు ప్రమాదం పొంచి ఉందని, ఖాళీ చేయాలంటూ ఒత్తిడి చేస్తారేమోనని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఈ అంశాలపై స్పష్టతిచ్చాక ప్రజాభిప్రాయ సేకరణ చేయాలి అంటూ కొందరు, అవసరం లేదంటూ మరికొందరు వాదిస్తూ ఉండడంతో హార్బర్ నిర్మాణం విషయంలో మత్స్యకారులు రెండు వర్గాలుగా విడిపోయారు.
ఫిషింగ్ హార్బర్ కడతామని చెప్పి ఇక్కడ సర్వే చేశారు. ఆ సర్వే చేసి కొంత ఏంటంటే ఇక్కడ రెండు వర్గాలు అయిపోవటంలో ఆ రెండు వర్గాల్లో ఒకళ్ళం కావాలని ఒకళ్ళం వద్దని దాన్ని అట్ట తాత్కాలికంగా అట్ట పెట్టుండారు. మరి ఈ పరిపాలనలో ఏం చేస్తారో ఏమో తెలియదు. అయినా ఈడ కట్టద్దని కొంతమంది అంటున్నారు, కొంతమంది ఈడ కట్టకపోయినా ఇదే మండలంలో పక్కన కడతాము పిన్నివారిపాలెం లోకల్ అని చెప్పి అంటున్నారు.
హార్బర్ నిర్మాణంపై మత్స్యకారుల్లో భిన్నాభిప్రాయాలు, అనుమానాలు వ్యక్తమవడంతో ఫిషింగ్ హార్బర్ను Kothapatnamలో కాకుండా పక్కనే ఉన్న పాదర్తి సముద్ర తీరంలో నిర్మించేందుకు ప్రత్యామ్నాయ ప్రయత్నాలు చేస్తున్నారు. పాదర్తి దగ్గర ఇప్పటికే 17 ఎకరాలను గుర్తించిన మత్స్యశాఖ అధికారులు అనుమతుల కోసం చీఫ్ ల్యాండ్ కమిషనర్ దగ్గరకు పంపించారు.
అది 369 కోట్ల రూపాయల అవుట్లెట్. సో దీనికి సంబంధించిన అన్ని అనుమతులు కూడా రావడం జరిగింది. అదేవిధంగా స్థల సేకరణ కూడా తీసుకోవడం జరిగింది మన యొక్క రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా. కాకపోతే ఆ స్థల సేకరణ జరగడంలో కొన్ని ఇబ్బందులు ఏర్పడడం వల్ల అప్పటి కలెక్టర్ గారు దీని స్థలం మార్చి తీసుకుందామనే ఉద్దేశంతో పాదర్తి దగ్గర ఒక 17 ఎకరాలు కొత్తగా తీసుకోవడం జరిగింది. ఆ 17 ఎకరాలు మనము ప్రపోజల్స్ మళ్ళీ ఆ యొక్క అడ్వాన్స్ పొజిషన్ కానీ అలినేషన్ ప్రపోజల్ కానీ చీఫ్ ల్యాండ్ కమిషనర్ విజయవాడ వారికి పంపించడం జరిగింది.
మొత్తంగా హార్బర్ పూర్తయితే ఇక్కడ చేపల వేలం, కోల్డ్ స్టోరేజ్, ప్యాకింగ్ లాంటి ఉపాధి అవకాశాలుంటే చిన్న చిన్న పరిశ్రమలు కూడా ఏర్పాటు చేసుకునే అవకాశం ఉంటుంది. మరి మత్స్యకారుల సుదీర్ఘ నిరీక్షణ ఎప్పుడు ఫలిస్తుందో చూడాలి.